అందుకనేసి అమ్మకోటి అత్తయ్య గారికి ఒకటి రెండు ఖాదీ కాటన్ సారీస్ అయితే తీసుకున్నాను. ఈ టూ కలర్స్ తీసుకున్నానండి. అత్తయ్య గారికి ఏది నచ్చితే అత్తయ్య గారు నచ్చింది తీసుకోగా మిగిలింది అమ్మకైతే ఇచ్చేస్తాను. అత్తయ్య గారు, మీకు మా అమ్మకని రెండు చీరలు తీసుకున్నా.
ఏంటి కాటనేనా?
కాటనే.
వాళ్ళ అత్తగోటిని అడగండి వచ్చిందంట. ఐదు వందలు అంట.
దేని రంగు తీసుకో తీసుకో. వాళ్ళ అమ్మ తెలుపు మీద బాగుంటుంది ఇది కలరు.
తీసుకుందాం, బాగుంటుంది.
వాళ్ళ అమ్మకి నువ్వు నలుపు మీద నీ నీకు బాగుంటుంది.
తీసుకుంటాను. నేను అలా కలిసిపోద్ది.
ఎవరు నలుపు ఎవరు తెలుపు?
మీ అమ్మ తెల్లగా ఉంటుంది కదా.
మా అమ్మ మీరు జోకులు వేయడంలో ఫస్ట్ ఉంటారు మామయ్య.
దీని మీద రంగేనా మీ అమ్మ?
ఆ, మీరు భలే చెప్తారు మా అమ్మ, మీరు ఒక రంగే ఉంటారు. జోకులు వేస్తున్నారు మామయ్య.
మీ అమ్మ తెల్లగా
మా మా అమ్మ తెలుపు కాదు,
దీని మీద రంగే అమ్మ.
మా అమ్మ మీరు ఒక రంగే ఉంటారు. అత్తయ్య గారు నలుపుని మీరు అనాలి. చూడండి అత్తయ్య, మీకు ఏ రంగు అంటే అది ఏదో తీసుకుంటారా?
నీకు ఏది బాగుంటుంది నువ్వే తీసుకో.